మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత వంగవీటి రాధా అస్వస్థతకు గురయ్యారు. గురువారం తెల్లవారుజామున స్వల్పంగా గుండెలో నొప్పి వచ్చింది. వెంటనే కుటుంబ సభ్యులు ఆయన్ను వెంటనే చికిత్స కోసం విజయవాడలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు గ్యాస్ సమస్య వల్ల ఇబ్బంది పడినట్లు తేల్చారు. అవసరమైన వైద్యం అందించి వెంటనే డిశ్చార్జ్ చేశారు. వంగవీటి రాధా అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, స్వల్పంగా నొప్పి రావడంతో ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు చెబుతున్నారు. రాధా ఆరోగ్యంపై మరోవైపు కూటమి నేతలు రాధా ఆరోగ్యంపై ఆరా తీశారు. కొందరు ఫోన్లు చేసి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకుంటున్నారు. వంగవీటి రాధా స్వల్పంగా నొప్పి వచ్చిందని చెప్పడంతో కుటుంబ సభ్యులు ముందు జాగ్రత్త చర్యగా ఆయన్ను ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది. గ్యాస్ సమస్య వల్ల ఇబ్బంది పడ్డారని, గుండె నొప్పి వచ్చిందంటూ జరుగుతున్న ప్రచారంలో నిజం లేదంటున్నారు. ఆసుపత్రికి వెళ్లిన కొద్దిసేపటికే డిశ్చార్జ్ చేయడంతో తిరిగి ఇంటికి వెళ్లిపోయారని చెబుతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదని క్లారిటీ ఇచ్చారు. వంగవీటి రాధా గత ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ప్రచారం చేశారు. ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తారని ప్రచారం జరిగినా ఆయన మాత్రం ఎన్నికలకు దూరంగా ఉన్నారు. కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితమయ్యారు. చంద్రబాబు కూడా వంగవీటి రాధాకు ఖచ్చితంగా సముచిత స్థానం ఇచ్చి గౌరవిస్తామని ప్రకటించారు. ఆయనకు ఎమ్మెల్సీ కానీ ఏదైనా నామినేటెడ్ పదవి ఇచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. అయితే రెండు రోజుల క్రితమే నామినేటెడ్ పదవులు కొన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే రాధకు మాత్రం ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. వంగవీటి రాధ గతంలో కాంగ్రెస్, ఆ తరువాత వైఎస్ఆర్సీపీలో కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరి అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. కానీ పార్టీ అధికారంలోకి రాలేదు. దీంతో వంగవీటి రాధ రాజకీయాలకు కాస్త దూరంగా ఉన్నారు. అయితే అమరావతి రైతుల పోరాటానికి మద్దతు ప్రకటించారు. అలాగే ఒకటి రెండు సందర్భాల్లో మాత్రం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను కలిశారు. రాజకీయాల్లో పెద్దగా యాక్టివ్గా లేరనే చెప్పాలి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆయన వైఎస్ఆర్సీపీకి మళ్లీ వెళతారని ప్రచారం జరిగింది. అలాగే జనసేన పార్టీలో చేరతారని కూడా ఊహాగానాలు వినిపించాయి. కానీ ఆయన మాత్రం రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఆ తరువాత కూటమి అభ్యర్థులు గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేశారు.